హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Akkineni Nagarjuna తన 100వ సినిమా షూటింగ్కు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాకు Lottery King అనే టైటిల్ పరిశీలనలో ఉండగా ఇది ఒక పొలిటికల్ డ్రామాగా తెరకెక్కనుంది. ఒక Star Hero Cameo పాత్రలో కనిపించే అవకాశం ఉందని వార్తలు వైరల్ అవుతున్నాయి. 100 Akkineni Nagarjuna త్వరలోనే తన 100వ సినిమా షూటింగ్ పనులలో బిజీ కానున్నారు. ఆర్ కార్తీక్ దర్శకత్వంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు పానిండియా స్థాయిలో రాబోతోందని తెలుస్తోంది. ఇక ఈ సినిమా నాగార్జున తన సినీ కెరియర్లో 100వ సినిమా కావడంతో ఈ సినిమా పట్ల ఎన్నో అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఇటీవల ఈ సినిమాకు Lottery King అనే టైటిల్ పెట్టబోతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ ఇప్పటివరకు ఈ టైటిల్ విషయంలో ఎక్కడ ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం వెలువడలేదు. ఇక ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ పనులు త్వరలోనే ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఈ సినిమాకి సంబంధించి ఎన్నో రకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా ఈ సినిమాకు సంబంధించి మరొక వార్త వినపడుతోంది. ఈ సినిమా పొలిటికల్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు రాబోతోందని తెలుస్తుంది. ఇప్పటివరకు నాగార్జున ఎన్నో విభిన్నమైన కథాంశాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కానీ పొలిటికల్ డ్రామాగా ఇప్పటివరకు నాగార్జున ఏ సినిమాలో నటించలేదని చెప్పాలి. ఇక ఈ సినిమా పొలిటికల్ డ్రామాగా రావడమే కాకుండా ఇందులో నాగార్జున ద్విపాత్రాభినయంలో కూడా నటించబోతున్నారని తెలుస్తుంది. అదేవిధంగా ఈ సినిమాలో మరొక Star Hero Cameo పాత్ర కూడా ఉండబోతుందని సమాచారం. పొలిటికల్ డ్రామాగా ఈ సినిమా రాబోతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి పాత్ర కోసం మరొక స్టార్ హీరోని కూడా ఇందులో భాగం చేయబోతున్నట్లు వార్తలు వినపడుతున్నాయి. మరి క్యామియో పాత్రలో కనిపించబోతున్న ఆ హీరో ఎవరు ఏంటి అనేది తెలియాలి అంటే చిత్ర బృందం అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా సీనియర్ నటి టబు నటించబోతుందని వార్తలు కూడా బయటకు వచ్చాయి. కొన్ని కారణాల వల్ల టబు ఈ సినిమా నుంచి తప్పుకోవడంతో నయనతార ఈ సినిమా అవకాశాన్ని అందుకున్నారని తెలుస్తోంది. నాగార్జునకు జోడిగా నయనతార. నయనతార ప్రస్తుతం సీనియర్ హీరోల సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఈ తరుణంలోనే నాగార్జున కెరియర్లోనే ఎంతో ప్రత్యేకంగా ఉండబోతున్న ఈ సినిమా కోసం మేకర్స్ నయనతారను సంప్రదించగా ఆమె భారీ స్థాయిలో రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా ఈ సినిమా గురించి వస్తున్నటువంటి ఈ వార్తలు అన్నింటికీ స్పష్టత రావాలి అంటే చిత్ర బృందం స్పందించాల్సి ఉంది. ఇక నాగార్జున ఇటీవల కాలంలో కుబేర కూలీ సినిమాలలో క్యామియో పాత్రలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ప్రస్తుతం ఈయన బిగ్ బాస్ 9 కార్యక్రమానికి హోస్టుగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. అతి త్వరలోనే తన 100వ సినిమా షూటింగ్ పనులు ప్రారంభం కానున్నాయి. ఇందులో Naga Chaitanya, అఖిల్ కూడా కనిపించబోతున్నట్లు సమాచారం. నాగార్జున 100వ సినిమా Lottery King గురించి వస్తున్న ఈ వార్తలపై చిత్ర బృందం అధికారిక ప్రకటన వెలువరించాల్సి ఉంది. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి.